హాయ్ అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియో అండి. ఇక్కడ మనకి హైదరాబాద్ మదీనాలో ఉండేటువంటి బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ పంకజ్ టెక్స్టైల్లో అయితే ఉన్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని కూడా క్యాటలాగ్స్ ఉన్నాయన్నమాట. అన్ని కూడా బ్రాండెడ్ క్యాటలాగ్స్ అండి. ఇలా బాందిని చీరలు కానీ, మంచి వర్క్ శారీస్ కానీ, లైక్ ఏంటంటే రెగ్యులర్ వేర్ నుంచి మొదలు పెడితే పార్టీ వేర్ వరకు కావాల్సినటువంటి అన్ని చీరలు ఇక్కడైతే అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఇక మినిమం బిల్ అంటూ ఏమీ ఉండదండి. కాకపోతే సెట్ వైజ్ తీసుకోవాలి. హోల్సేల్ షాప్ కాబట్టి ఏవి తీసుకున్నా కూడా మనకి సెట్ వైజ్ అయితే ఉంటుందన్నమాట. ఇలా కోటా శారీస్, వర్క్ శారీస్ అన్నీ అండి. పెట్టుబడులకు సంబంధించిన చీరల దగ్గర నుంచి సెమీ కంచి చీరల వరకు అన్నీ ఒకే చోటు ఉంటాయి. ఇలా మనకి బండిల్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్క సెట్ కావాలి అన్నా కూడా మనకి షిప్పింగ్ అయితే చేస్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, రకరకాల చీరలు. ఇలా చూడండి, ఇప్పుడు కట్ వర్క్లో ట్రెండింగ్ ప్యాటర్న్లో ఉన్నటువంటి చీరలు. ఇట్లాంటి చీరలు అంటే ఇక్కడ లైక్ ఒక 600కి 700కి మనం చీర కొంటే బయట ఆ ప్రైస్ 1500, 2000 వరకు సేల్ చేస్తున్నారు. అలా ఉంటదన్నమాట హోల్సేల్ షాప్లో మనకి ప్రైజెస్ అంటే. ఇలా చూడండి, క్వాంటిటీ వైజ్గా ఉంటుంది, డిజైన్ వైజ్గా ఉంటుంది. ఎన్ని కావాలన్నా కూడా మీరైతే పర్చేస్ చేయొచ్చు. అంతేకాకుండా మ్యాచింగ్స్, అన్ని రకాల మ్యాచింగ్స్ కూడా ఉంటాయండి. లైక్ బ్లౌజెస్ కావచ్చు, పెట్టికోట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా హోల్సేల్లో డీల్ చేస్తూ ఉంటారు. 40 ఇయర్స్కి పైగా ఉన్నటువంటి స్టోర్ అండి. హ్యాపీగా మీరు చీరల బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒక్కసారి కాంటాక్ట్ అయిపోండి. ఇలా చూడండి, ఇదంతా కూడా కలెక్షనే. నేనైతే జస్ట్ 1% మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి. ఇప్పుడు సెమీ క్రేప్ శారీస్ అనేసి, బనారసీ శారీస్ అనేసి ఇప్పుడు ట్రెండింగ్ కదండి, ఇవన్నీ కూడా. ఇక ఒక్క సెట్ కావాలన్నా కూడా షిప్పింగ్ ఫెసిలిటీ అయితే ఇస్తారండి. స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా మంచిది. లేటెస్ట్ అప్డేట్స్ చాలా చూసేసుకోవచ్చు. అంతేకాకుండా వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు ఇచ్చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ అయిపోండి. రోజు అప్డేట్స్ చూస్తూ మీ బిజినెస్కి యూజ్ అయ్యే విధంగా ఎన్ని రకాల చీరలు కావాలి అన్నా కూడా పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు సమ్మర్ కదా, అన్ని రకాల కాటన్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మ్యాచింగ్స్ అన్నీ ఉంటాయని చెప్పాను కదండి. ఇలా తాన్స్ ఇట్లా ఉంటాయన్నమాట. ఇలా మనకి మినిమం కొన్ని మీటర్స్ తీసుకోవాలి అట్లా అని ఉంటుంది. ఆ విధంగా అయితే పర్చేస్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడు సెమీ కంచి శారీస్ అని ఇందాక చెప్పాను కదండి, వాటిల్లో కూడా ఇట్లా క్వాంటిటీ అయితే ఉందన్నమాట. సో ఒక్కసారి మీరు విజిట్ చేస్తే ఏంటంటే కలెక్షన్ ఏంటి, ఎలా ఉంది, ప్రైజెస్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇక డీటెయిల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్ తెలుసు కదా, Colours of Life YouTube channel upload చేస్తాను, మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ ఇంకొక విషయం, ప్రైజెస్ అనేది వీళ్ళు రివీల్ చేయట్లేదు. ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, రేట్స్ ఇష్యూస్ వస్తాయి. అందుకని చెప్పేసి ప్రైజెస్ రివీల్ చేయట్లేదు. కాకపోతే చాలా బెస్ట్ ప్రైస్, ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. ఏ చీర తీసుకున్నా కూడా ప్రీమియం క్వాలిటీ అయితే 100% ఇస్తున్నారు. సో ఒక్కసారి మీరు ఫుల్ వీడియో వాచ్ చేయండి. కాంటాక్ట్ నంబర్స్ ఉంటాయి కాబట్టి కాంటాక్ట్ అవ్వండి. ఫర్దర్గా ఎట్లాంటి డీటెయిల్స్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మనతో షేర్ చేస్తారు.